హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఎవరికైతే యోగాసనాలు చేసుకోవడానికి అలాగే వాకింగ్ చేయడానికి టైం లేదో వాళ్ళకి ఫాస్ట్గా బాడీ కదలికలు తెప్పించాలి అంటే ఇలా జాగింగ్ చేయండి. జాగింగ్ చేయడం వల్ల మీ బాడీ మొత్తం బాగా స్ట్రెచింగ్ జరుగుతుంది, బాగా హీట్ ఎక్కుతుంది అనమాట. సో బాడీ మొత్తం ఫుల్ స్ట్రెచింగ్ జరుగుతుంది. సో ఇది మీ ఫుల్ బాడీ వర్కౌట్గా కూడా పనికొస్తుంది. సో మీరు హ్యాండ్స్ని కూడా రైజ్ చేస్తూ డౌన్ చేస్తూ అలా ఫుట్ ట్యాపింగ్స్ చేసుకుంటూ ఉంటే మీ టోటల్ బాడీ అనేది ఫుల్ వార్మప్ అవ్వడమే కాదు, మీ హార్ట్ పంపింగ్ కూడా పెరుగుతుంది, మీ ఫుల్ బాడీ హీట్ ఎక్కుతుంది అనమాట. సో ఇలా కొన్నిసార్లు చేయడం వల్ల మీకు ఫిజికల్ ప్రాక్టీస్ అనేది బాగా జరుగుతుంది. సో మీరు ఎక్కువ టైం చేయకుండానే కొద్దిసేపట్లోనే మీ బాడీ, మీ మజిల్స్ అన్నీ బాగా కదలికలు జరుగుతాయి. ఇక నెమ్మదిగా గాలి తీసుకొని వదులుతూ రిలాక్స్ అవ్వండి. ఇక ఆ తర్వాత షోల్డర్ స్ట్రెంగ్థనింగ్ కోసం ఒక small sequence. First Utkatasana, then go to Padahastasana. ఇప్పుడు ఉత్తానాసన, హెడ్ అప్. ఇక ఆ తర్వాత మీ రైట్ లెగ్ బ్యాక్ తీసుకొని అశ్వసంచలనాసనాకు వచ్చేసి లెఫ్ట్ లెగ్ కూడా బ్యాక్ తీసుకోండి. అధోముఖ శ్వానాసనంలో ఉండేసి ప్లాంక్ వచ్చేయండి. డౌన్వర్డ్ డాగ్ నుంచి ప్లాంక్ వచ్చేసి ఇక ప్లాంక్ నుంచి నేను ఇలా కొన్ని బేబీ పుషప్స్ చేస్తున్నాను. మీ నీస్ కింద పెట్టుకొని ఇలా నెమ్మదిగా ఎల్బోస్ ఫోల్డ్ చేస్తూ రైజ్ చేయండి. ఇక ఆ తర్వాత knee tap, knee to elbow taps, ఇవి కూడా కొన్నిసార్లు రిపీట్ చేయండి. నేను ఇదే సీక్వెన్స్ని ఒక 3 టైమ్స్ రిపీట్ చేస్తాను. సో మళ్ళీ సెకండ్ టైం కూడా ఇలా పుషప్స్. సో మీరు ఎన్ని చేయగలిగితే అవి 5. ఇలా ఎల్బో టు నీ ట్యాప్స్ కూడా ఒక 5 are 10, me interest, మీ టైంని బట్టి. మళ్ళీ పుషప్స్, ఇవి కూడా అంతే ఒక 5 to 10, మీరు ఎంత చేయగలిగితే అంత చేయండి. ఆ తర్వాత ప్లాంక్ వచ్చేసి మళ్ళీ knee to elbow taps, mountain climbing, ఇది కూడా అంతే ఒక 5 to 10 times. So మళ్ళీ పుషప్స్. ఇక ఆ తర్వాత మళ్ళీ ప్లాంక్ వచ్చేసేయండి. సో ఇలా చేయడం వల్ల మీ షోల్డర్ బాగా స్ట్రెంగ్తన్ అవుతుంది. రైట్ నీని రైట్ ఎల్బో ట్యాప్, లెఫ్ట్ నీని లెఫ్ట్ ఎల్బో ట్యాప్, ఇలా ట్యాపింగ్ చేస్తూ కొద్దిసేపు ఉండండి. సో ఇక ఆ తర్వాత మీరు ఫైనల్గా రిలాక్స్.